సిద్దిపేట జిల్లా కేంద్రంలోని నర్సాపూర్ చౌరస్తాలో గల ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్లో నీళ్లు వచ్చాయని వాహనదారులు ఆందోళనకు దిగారు. మూడు వందల రూపాయల పెట్రోల్ కొట్టించుకుంటే ఇంటికి వెళ్లేసరికి బండి ఆగిపోవడంతో మెకానిక్ వద్దకు తీసుకుపోయాడు. అయితే బైక్లో పెట్రోల్తో పాటు వాటర్ రావడంతో బండి ఆగిపోయినట్లు మెకానిక్ చెప్పినట్లు బాధితుడు తెలిపారు. సిద్దిపేట నర్సాపూర్ చౌరస్తాలో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్లో వాటర్ రావడం జరుగుతుందని, ఆ బంకుపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బాధితులు ఆందోళన చేశారు.
ఇచ్చిన బండి సర్వీసింగ్కి ఇస్తే నాకు త్రీ ఫార్టీకి సర్వీసింగ్ చేసి అబ్బాయి నాకు బండి తెచ్చి- తీసుకొచ్చి ఇచ్చి ఇచ్చిండు. తీసుకొచ్చి ఇచ్చినాక ఆయనతో నా కాలు స్కిడ్ అడ్డం పడ్డా. ఇంట్లో అడ్డం పడితే బండి తీసుకొని ఆయనతో వచ్చే వరకల్లా నర్సాపురం చౌరస్తా వచ్చే వరకల్లా గుడుగుడు అన్నది. బండిలో పెట్రోల్ మొత్తం డ్రై అయిపోయింది. డ్రై అయిపోయినాక ఇంట్లో ఈ బంకులకు ఇండియన్ ఆయిల్ పంపు నర్సాపురం చౌరస్తాలో మూడు వందల రూపాయల పెట్రోల్ పోయించుకున్నా. పోయించుకొని మా దోస్తు మైపాల్ ఉంటాడు ఆడ పెట్రోల్ బా మన ఈ మెడికల్ షాప్ దగ్గర, ఆయన దగ్గర పోయే వరకల్లా కూడా ఇట్లా డుగు అంటుంది. సర్వీసింగ్ చేపిస్తే ఏమన్నా ట్రబుల్ రావచ్చు అని నేను అనుకున్నా. అనుకున్న వరకల్లా మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యే వరకల్లా మళ్ళీ మా ఇంటి దగ్గర పోయే వరకల్లా మళ్ళీ ఆగిపోయింది. దుకాణానికి వచ్చి అన్న కార్పొరేటర్కి ఏమన్నా కావచ్చు అని తీసుకుపోయింది. తీసుకుపోయే వరకల్లా మొత్తం పె- పెట్రోల్ అన్న మొత్తం వాటర్ ఉన్నది, పెట్రోల్ పెట్రోల్లో మొత్తం వాటర్ ఉంది ట్యాంక్లా అని మొత్తం ట్యాంకు ట్యాంక్ తీసి ఆ, పెట్రోల్ బాగా తీసుకొచ్చి ఈ తమ్మాను. నాకు అవస్థ నిన్న రాత్రి ఉండే, ఇక పొద్దుగాలనే పోయి అడుగుదాం, రాత్రి పూట ఎందుకు గడబడని పొద్దుగాల తీసుకుని వచ్చి.